Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మేము ముందుకు రావడం జరిగిందండి. ప్రకాశం జిల్లా గిద్దలూరు మండలం కొంగలవీడు గ్రామంలో జరుగుతున్నటువంటి ఈరోజు ఆరుపళ్ళ విభాగం ప్రదర్శన జరుగుతుందండి. ఈ ఆరుపళ్ళ విభాగానికి వచ్చిన గిత్తలు బిజ్జం వెంకట సుబ్బారెడ్డి గారండి, సూర్యపల్లి గ్రామం, కంభం మండలం, ప్రకాశం జిల్లా వారి ఆరుపళ్ళ గిత్తలండి. కొంచెం నడిపి అన్న. బిజ్జం వెంకట సుబ్బారెడ్డి గారు, సూర్యపల్లి గ్రామం, కంభం మండలం, ప్రకాశం జిల్లా అండి. బిజ్జం వెంకట సుబ్బారెడ్డి గారు, సూర్యపల్లి గ్రామం, కంభం మండలం, ప్రకాశం జిల్లా వారి ఆరుపళ్ళ గిత్తలండి. చూశారు కదండి. Thank you అండి.